Hi friends, welcome back to our channel. Forty సైజుతో డ్రెస్ కటింగ్ అనేది ఎలా కట్ చేయాలో చూద్దాము. చెస్ట్ లూజ్ చూసుకుంటే చాలండి, మీరు డ్రెస్ కటింగ్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు కటింగ్ చూద్దామండి. అన్నీ నేను ప్లెయిన్ క్లాత్ల్లోనే చూపించాను, ఎందుకంటే ఇదైతే మీకు బాగా అర్థమవుతుందని ఇలా చూపించానండి. ఫార్టీ సైజు కాబట్టి ఫస్ట్ మనము నేను ఎలా వేసానో ఫస్ట్ లైనింగ్ చూడండి. ముందు వీడియోస్లో అంతా అంతా సమానంగా పెట్టి కట్ చేసేది చూపించాను. ఇప్పుడు ఇది ఇలా వేసుకుంటే ఇది క్రేప్ క్లాత్ అండి, అందువల్ల మనకు సైడ్ పీస్ అనేది కొంచెం ఎక్స్ట్రా వచ్చింది. ఇప్పుడు హ్యాండ్స్ అనేది మనకు పొడవు హ్యాండ్స్కైనా ఈజీగా కట్ చేసుకోవచ్చు. షోల్డర్ అనేది ఆరు ఇంచుల నుంచి ఆరున్నర ఇంచుల దాకా పెట్టుకోవచ్చు. లూజు నలభై ఇంచులు కాబట్టి మనకు నాలుగు మడతన పది ఇంచులు పెట్టుకోవాలి. అదే మనకు బోట్ నెక్ అనుకోండి, ఈ షోల్డర్ నుంచి ఆ షోల్డర్ వరకు కొలుచుకొని అది ఎంతైతే ఉంటుందో అంతే పెట్టుకోవాలండి. దాన్ని ఆఫ్ చేసుకొని పెట్టుకునేదేను. అంటే మనకు పద్దెనిమిది ఇంచులు ఉందనుకోండి, అప్పుడు మనం తొమ్మిది ఇంచులు కూడా పెట్టుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా మనం ఇలా మామూలు నెక్ అయితే మామూలుగా ఆరున్నర పెట్టుకుంటే సరిపోతుందండి. షోల్డర్ ఆరున్నర పెట్టాం కదా, ఆమ్ రౌండ్ కూడా ఆరున్నర పెట్టాను. ఆరున్నర పెట్టి నెక్ అనేది మన ఇష్టం అండి, అంటే మూడు ఇంచులు పెట్టుకోవచ్చు. ఇంకా కొంచెం వెడల్పు కావాలి అనుకున్న వాళ్ళకి కొంచెం ఎక్స్ట్రా కూడా పెట్టుకోవచ్చండి. ఎందుకంటే భుజాలు కొంచెం వెడల్పుగా ఉంటాయి కాబట్టి నలభై ఇంచుల వాళ్ళకి కొంచెము కొంచెం నలభై ఇంచులు అంటే కొంచెం పెద్ద సైజేనండి. పది ఇంచులు లూజు పెట్టేసి రెండించులు కుట్లులేకి ఎక్స్ట్రా పెట్టుకోవాలి. నెక్ అనేది మూడించులు పెట్టుకోవాలండి. నెక్ డౌన్ అనేది మన ఇష్టము. నెక్ డౌన్ అనేది మన ఇష్టం, ఎంతైతే వేసుకుంటామో అంత పెట్టుకోవచ్చు. మీరు నిదానంగా ఈ కొలతలతో కన్నా మీరు కట్ చేశారంటే మీకు డ్రెస్ అనేది చాలా ఈజీగా అర్థమవుతుందండి. ఒకసారి మీ ఇంట్లో ఉండే క్లాతులతో, పాత క్లాతులతో అయినా కూడా మీరు ట్రై చేసి చూడొచ్చు. షోల్డర్ దగ్గర నుంచి పద్నాలుగు ఇంచులు డౌన్ చేసుకొని మనము పైన ము పది ఇంచులు లూజు పెట్టాం కాబట్టి ఈ డౌన్ చేసుకున్న కాడికి ఒక ఇంచు తగ్గించి తొమ్మిది ఇంచులు పెట్టుకోవాలి. తొమ్మిది ఇంచుల దగ్గర పెట్టేసుకొని రెండు ఇంచులు మళ్ళీ కుట్లు లేక పెట్టుకోవాలి. కట్స్ ఏమో పదమూడు ఇంచులండి. కట్స్ దగ్గర లూజ్ ఏమో పది ఇంచులు. మళ్ళీ కుట్లలేకి అక్కడ మాత్రం ఒకటిన్నర ఇంచు ఒక ఇంచు కానీ ఒకటిన్నర ఇంచు కానీ పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు కట్స్ మనము మడిచి కుట్టేటప్పుడు ఎక్కువ క్లాత్ ఉన్నిందంటే మనము చిన్నదిగా మడవలేమండి. ఎక్కువ క్లాత్ వస్తూ ముడతలు ముడతలుగా వస్తుంది. ఇలా మనము క్రాస్ చేసుకున్నామంటే టేప్ స్కేల్ పెట్టి కరెక్ట్గా మనకు షేప్ అనేది అర్థమవుతుంది. ఇలా షేప్ చేసుకొని ఇలా చేసుకోవాలి. కింద గోల్ కోసమని పదమూడు నుంచి పదమూడున్నర ఇంచులు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనము టేప్ ఇలా పెట్టేసుకొని ఇలా మడిచామంటే కరెక్ట్గా అక్కడికి మనకు షేప్ అనేది వస్తుంది. ఇలా మనము క్రాస్గా పెట్టామంటే డ్రెస్ డ్రెస్ షేప్ అనేది మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనము నీట్గా కట్ చేసుకోవడమేనండి. పై క్లాత్ అయినా అంతేనండి. మనకు సైడ్ ఇలా మనకు ఇలా వదిలేసి వేసుకున్నామంటే మన క్లాత్ అనేది ఎక్కువ ఉంటుంది. హ్యాండ్స్ అనేది మనం ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. కింద మాత్రం ఒక ఇంచ్ ఇలా ఏ డ్రెస్కైనా కూడా ఇలా క్రాస్ అనేది తీసుకోవాలి. ఇలా క్రాస్ తీసుకున్నప్పుడే కింద ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. ఆ సైడ్ మాత్రం క్రాసు ఒక ఇంచు పెట్టేసి క్రాస్గా అలా చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కటింగ్ చూద్దామండి. నలభై ఇంచులు కాబట్టి నాలుగు మడతన పది ఇంచులు పెట్టుకున్నాము. షోల్డర్ నుంచి నాలుగు పద్నాలుగు ఇంచుల దగ్గర డౌన్ చేసుకొని ఒక ఇంచు తగ్గించి తొమ్మిది ఇంచులు పెట్టుకున్నాము. కట్స్ ఏమో పదమూడు ఇంచులు పెట్టి అక్కడ మాత్రం పది ఇంచులు పెట్టి సైడ్ ఒక ఇంచు పెట్టి అలా పెట్టేసుకొని కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు చూడండి, ఇదంతా సైడ్ పీస్ కాబట్టి ఈ సైడ్ పీస్ని మనము హ్యాండ్ కట్ చేసుకోవాలి. హ్యాండ్ని మనం అందాసుగా ఎంత కావాలో అంత పెట్టేసుకొని లూజ్ ఏమో ఆరు ఆరున్నర ఇంచులు పెట్టేసి ఏడు ఇంచులైనా పెట్టుకోవచ్చండి. హ్యాండ్ మనకు వెయిట్ని బట్టి మనము ఏడు ఇంచులైనా పెట్టేసుకొని లూజు ఇలా డ్రా చేసుకోవాలి.
డౌన్ అనేది మూడు మూడున్నర ఇంచులు పెట్టుకుంటాము. పెట్టేసి ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలండి. డ్రెస్ అనేది చాలా ఈజీ అండి, ఎవరైనా కట్ చేసుకోవచ్చు. మీరు చెస్ట్ లూజ్ చూసుకొని నా ఛానల్లో లూజ్ ఒకటి చూసుకుంటే చాలండి, మొత్తం బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో అన్ని వీడియోలు ఉన్నాయండి. మీరు చెస్ట్ లూజ్ చూసుకొని ఆ వీడియో చూసి కట్ చేసుకోవడమేనండి. మీరు ఒకటి రెండు కుడితే మీకే అర్థమవుతుంది. ఇంట్లో మిషన్ ఖాళీగా ఉన్నప్పుడు ఇలా చేసుకోండి. ఈ క్లాత్ని మనము ఫుల్ డిజైన్ వచ్చింది కాబట్టి ఇలా కొంచెం సైడ్ వదిలేసి ఇలా కట్ చేసుకుంటే మనకు సైడ్ పీస్ అనేది హ్యాండ్స్కి అయ్యి బాగా ఉపయోగపడుతుంది. అదే మనకు డిజైన్ వచ్చిందనుకోండి ఇలా కుదరదు, మనం ఫుల్గా వేసుకోవాల్సిందే. చూడండి, ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం ఎందుకంటే మీలాగా ఎవరైనా నేర్చుకోవాలి అనుకుంటే ఈ వీడియో చూసి నేర్చుకోవచ్చు. Thank you for watching.